వృక్షమాత. ఆవిడ నూట పద్నాలుగు సంవత్సరాలు బతికారు. ఆవిడ పేరు salumarada tikkamma. ఆవిడ కర్ణాటకకు చెందిన వాళ్ళు. ఈ భూమికి చాలా అవసరం అనుకున్నారేమో ప్రకృతి, కాబట్టి ఆవిడని నూట పద్నాలుగు సంవత్సరాలు బతికించింది. నిజమైన తల్లి, ఈ ప్రకృతిని రక్షించాలనుకుంది. ఆవిడ జీవితాంతం మొక్కలు నాటుతూనే ఉంది. దాన్ని గమనించిన ప్రభుత్వం ఆవిడకి Padmashree అవార్డు ఇచ్చారు. ప్రభుత్వాన్ని చాలా మెచ్చుకోవాలి, అలాంటి మంచి పనులు చేసే వాళ్ళకి Padmashree అవార్డు ఇవ్వడం. అలా కర్ణాటక గవర్నమెంట్ ఎన్విరాన్మెంటల్ బోర్డులో తీసుకుంది ఆవిడని, మంచి పదవి ఇచ్చింది ఆవిడకి మొక్కలు నాటినందుకు గాను. చాలా గొప్ప వ్యక్తి, చాలా ఆదర్శవంతమైన వ్యక్తి. మనందరం ఆమెను చూసి ఆదర్శంగా ఫీల్ అవ్వాలి. వృక్షమాత. నిజంగా మన భారతదేశం చాలా గొప్ప దేశం. అట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళని కలిగి ఉంది, సేవామూర్తులను. ఆవిడ నవంబర్ పద్నాలుగో తేదీ రోజు శరీరం వదిలేశారు. ఆవిడకి నూట పద్నాలుగు సంవత్సరాలు. వృక్షమాతకి మనస్ఫూర్తిగా thank you, thank you, thank you అమ్మ. ఎన్ని వృక్షాలు మా కోసం, ప్రకృతి కోసం, భూమాత కోసం మీరు నాటారో. మాత అని మిమ్మల్ని అనడం చాలా గర్వంగా ఉందమ్మా.